హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ స్నేహం. కౌశాంబిని పాలించే కీర్తిసేనుని పుట్టినరోజు వేడుకల కోసం నగరమంతా ముస్తాబైంది. ఆ వేడుకలకు రమ్మని నరసింహాపురంలోని రామయ్య, శరభయ్య అనే ఇద్దరు మిత్రులకు ఆహ్వానం అందింది. వారిద్దరూ రాజుగారికి బహుకరిద్దామని రెండు విలువైన బహుమతులు తీసుకుని బయలుదేరారు. మొదట వాళ్ళు రాజమందిరానికి వెళ్ళి తాము తెచ్చిన విలువైన బహుమతులను రాజుగారికి అందజేశారు. రాజు సంతోషించి రామయ్యకు 4 విలువైన బంగారు ఉంగరాలను బహుకరించారు. తరువాత శరభయ్యకు 3 విలువైన బంగారు ఉంగరాలను బహుమతిగా ఇచ్చారు. అది చూసిన రామయ్య, మహారాజా, నన్ను మన్నించాలి, నాకు కూడా 3 బంగారు ఉంగరాలనే బహుమతిగా ఇవ్వండి, 4 ఉంగరాలు వద్దు అన్నాడు. అతని మాటలు విని రాజు ఆశ్చర్యపోయాడు. అందరూ ఎక్కువ కానుకలిస్తే సంతోషిస్తారు, ఇచ్చింది తీసుకుని వెళ్తారు, పైగా ఎక్కువ ఇస్తే సంతోషిస్తారు. నీ ధోరణి చాలా విచిత్రంగా ఉందే. నీవు నేను ఇచ్చిన విలువైన బంగారు ఉంగరాలను తక్కువ చేయటమేమిటి అని అన్నాడు రామయ్యతో. మహారాజా, మేము ఇద్దరం ప్రాణ స్నేహితులం. ఇప్పటి వరకు మా మధ్య ఎలాంటి విభేదాలు లేవు. మేము మీకు బహుమతులు కూడా ముందే అనుకుని సమానంగా తెచ్చి ఇచ్చాం. అటువంటి మాలోని ఒకరికి మీరు ఎక్కువ బహుమతులు, మరొకరికి తక్కువ ఇస్తే అపార్థాలకు దారితీస్తాయి. మా స్నేహానికి అది గొడ్డలి పెట్టు అవుతుంది అన్నాడు. ఆ మాటలకు రాజు సంతోషించి రామయ్య వద్ద ఒక ఉంగరాన్ని తీసుకుని దాన్ని శరభయ్యకు ఇవ్వబోయాడు. అతడు కూడా దాన్ని నిరాకరించి, మహారాజా, మా మిత్రుడు చెప్పింది అక్షరాలా సత్యం. నన్ను కూడా మీరు మన్నించాలి. మాకు మీరు కానుకలు ఇవ్వకున్నా మేం ఏమీ అనుకోము. మాకు వాటి మీద ఆశ లేదు. 10 కాలాల పాటు మీరు చల్లగా ఉండాలి. ఒకరికి ఎక్కువ కానుకలు, మరొకరికి తక్కువ కానుకలు ఇస్తే అవి మా మధ్య మనస్పర్ధలకు దారి తీయవచ్చు. అందువల్ల నేను కూడా తీసుకోలేను అని రామయ్య చెప్పినట్లే చెప్పాడు. రాజు వారి స్నేహానికి ముగ్ధుడై ఇద్దరికీ 4 ఉంగరాలు సమానంగా బహుకరించి, మీరు అందరికీ ఆదర్శం, స్నేహమంటే మీదే. మిమ్మల్ని పరీక్షిద్దామని నేను ఆ విధంగా చేశాను. కానీ మీరిద్దరూ మంచి మనసు కలవారు. ఒకవేళ మీకు ఈ తరతమ భేదాలు లేకున్నా ఇతరులు ఎవరైనా అవి సృష్టించి మీ స్నేహాన్ని ఆటంకపరచవచ్చు. మీరు చెప్పింది అక్షరాల నిజం అన్నాడు. ఇద్దరు మిత్రులు సంతోషంగా రాజు వద్ద సెలవు తీసుకుని గ్రామానికి చేరుకున్నారు. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు వారి స్నేహాన్ని ప్రశంసించారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.